నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం తొంభై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చేసిన చెడ్డ పనులకే కాదు, చేయని మంచి పనులు కూడా మనం సంజాయిషీ ఇచ్చుకోవాలి. తలచ చేసిన చెడ్డ పనులకే కాదు, యిలను చేయని మంచి పనులకు కూడా విధిగా మనము సంజాయిషీ విపులముగను ఇచ్చుకోవాల్సియుండును ఖచ్చితముగా. ఆ.